అనేది చాలా సిగ్గుచేటు. వాళ్లే ఒప్పుకుని ఇస్తామని ఎఫెక్ట్ రెండు వేల పద్నాలుగు ఇప్పుడు వచ్చినటువంటి ఈ సంఘం, అది పద్నాలుగో ఆర్థిక సంఘం కానీ నీతి ఆయోగ్ కానీ ఏదైనా సరే, it's only a commission's report, it's a recommendation, it can never be forced to be implemented. చెందుతుందా లేదా, ఈ రాష్ట్రంలో యువకులకి ఉద్యోగాల అవకాశాలు వస్తాయా లేదా, వీళ్ళు అసలే లోటు బడ్జెట్ తో ఉన్నారు, వీళ్ళంతా పడి పడి రుద్ది రుద్ది డెవలప్ చేసినటువంటి హైదరాబాద్ నుంచి గెంటేసాము. ఈ విషయాలు ఏమీ కూడా ఆలోచన చేయలేదు. ఇప్పుడున్నటువంటి ఒక రాష్ట్ర రాజధాని ఎలా ఉండాలి మనం అందరికీ ఏం తెలియదు. నేను ఒకటే అంటున్నా, ఇప్పటి వరకు మనం హైదరాబాద్తో అయ్యాం, మళ్ళీ మళ్ళీ అమరావతితో కూడా కావాలా? సహేతుకంగా చెప్తున్నా, కోటలో ప్రైవేటు వ్యాపారాలు, ప్రైవేట్ ఆస్తులు ఉంటాయా? కోటలో న్యూఢిల్లీలో ఉన్నాయా? చండీగఢ్లో ఉన్నాయా? ఏ ఆ మాత్రం బుర్రలేదా మనకి? ఈ పదమూడు జిల్లాల వాళ్ళందరినీ బాధ పెట్టి ఆ ఇరవై తొమ్మిది గ్రామాల ప్రజల్నే మనం చేయాలా? ఇరవై తొమ్మిది గ్రామాల్లో మొత్తం భూమి ప్రభుత్వానికి చెందాలని చెప్పి జనవాహిని పార్టీ ఉద్యమం చేస్తా ఉంది, ప్రభుత్వానికి రాసింది. ఇక ముందు కూడా అందరూ ఎమ్మెల్యేలకి, దేశవ్యాప్తంగా ఉన్న వాళ్ళందరికీ కూడా రాసి ఇది ఒక మోడల్ రాజధానిగా చేయాలి. అంతే తప్ప అక్కడ ప్రైవేట్ వ్యాపారాలు ఎవరికి చేయనివారా? ఇంకా అరవై రెండు సంవత్సరాల మంత్రిగా ఉండగా యాభై ఐదు సంవత్సరాలు ఉద్యోగుల పదవి విరమణ వేస్తుండేది. ఉంటే వారు ఏమన్నారంటే, ఉక్కు డబ్బు రాష్ట్రం.